తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ జగదాంబ త్రిశక్తి పీఠాధిపతులు తాళ్ళూరి బనారస్ గురూజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
పునర్జన్మలు ఉన్నాయా? ఎందుకంటే గురుగారు ఇది చాలామంది కొట్టి పారేస్తారు, ఇంకొంతమంది చాలా గట్టిగా నమ్ముతారు ఖచ్చితంగా ఉన్నాయి అని. ఇలాంటి వాళ్ళు అంటే పెద్దవాళ్ళు చెప్పినప్పుడు విన్నాను నేను, ఖచ్చితంగా ఉంటాయి, అవి ఎందుకు ఉండవు, నిరూపితమైంది కదా అని. కొన్ని కొన్ని వీడియోస్ చూస్తే భలే ఆశ్చర్యం అనిపిస్తుంది. అంతదాకెందుకు మన ఇళ్లల్లోనే మన ఇంట్లో చనిపోయిన వ్యక్తి, ఉదాహరణ మా తాతగారు చనిపోతే నా కడుపున మళ్ళీ మా తాతగారే పుట్టారని ఇలా చాలామంది చెప్తూ ఉంటారు. మా నాన్నగారే మళ్ళీ పుట్టారు, మా అక్కే మళ్ళీ పుట్టింది, చనిపోయిన ఆమె దూరం అవ్వలేదు, ఆ బంధం ఇంకా కొనసాగుతోంది అన్నట్టుగా మాట్లాడతారు. నిజంగా అలా ఉంటుందా అండి అసలు?
punarjanma అనేది ప్రతి మనిషికి కూడా ఉంటుంది. ఈవెందో మేము కూడా మళ్ళీ పుట్టవలసిందే.
ఓ
punarjanma అనేటువంటిది లేదు అనేటువంటి వాళ్ళ వాదనకి నేను ఒక చిన్న మీకు ఈ జన్మలో జరుగుతున్నటువంటి ఒక జీవి యొక్క విశేషాన్ని మీకు తెలియజేస్తాను.
ఓ చెప్పండి.
గొంగళి పురుగు ఉంటుంది. గొంగళి పురుగు చెట్టుని దగ్గరికి వెళ్ళి ఆకులన్నీ తింటుందమ్మా. తినేసే క్రమంలో మీరు చెట్టు చచ్చిపోతుంది అని పురుగుల్ని చంపటానికి మీరు మందుని అక్కడ కురిపిస్తారు.
కొడతారు.
కొన్ని పురుగులు చచ్చిపోతాయి. ఈ కొన్ని పురుగులు ఈ ఆకు కిందకి వెళ్ళి దాక్కుంటాము, లేకపోతే రెండు పురుగులు మూడు పురుగులు దాన్ని కప్పేసి లోపల ఈ ఒకదాని మీద ఒకటి ఇలాగా బతికి ఉంటాయి.
బతుకుతుంది ఒకటి. అవును అవును.
అవి కడుపు నిండా అన్నం తినేసిన తర్వాత ప్రయాణమై చెట్టును వదిలేసి ఎక్కడికో ప్రయాణమై మన ఇంటి వైపుకు వస్తున్నాయి అనుకుందాం. మీరేం చేస్తారు? పొద్దున్నే లేచిన తర్వాత ఇల్లుని క్లీన్ చేస్తారు చీపిరి కట్టతో. అలా చీపిరి ద్వారా కొన్ని పురుగులు చచ్చిపోతాయి. కొన్ని మనం చెప్పులతో దూరంగా నెట్టేసి తొక్కటం మూలకంగానే కొన్ని చచ్చిపోతాయి. అంటే ఇవి చచ్చిపోవటము, ఇక మందు కొట్టటము, ఇదంతా కూడా ఆ మనిషి యొక్క చేసుకున్న కర్మ అనుకుందాం ఎగ్జాంపుల్గా. అంటే ఇక్కడ కర్మలో వీడు అనుభవిస్తున్నాడు బాధని ఈ పురుగు మాదిరిగా. ఇప్పుడు ఇతనికి అక్కడ బాగా నిండిపోయింది, ఇంకా నేను అవసరం లేదు తిండి అనుకున్న వ్యక్తి ప్రయాణమై బయలుదేరే క్రమంలోనే ఇక్కడ చీపురుతోనూ చెప్పులతోనూ తొలగించుకుని కూడా ఒక గోడ మీద నుంచి పాకి ఎక్కడో ఒక చోట ఒక గూడు పెట్టుకుంటాడు. అప్పుడు మీరు దసరా పండుగ వచ్చింది, దీపావళి వచ్చింది, సంక్రాంతి వచ్చింది బూజకర్రతో దులిపేస్తారు. అప్పుడు కూడా కొన్ని చనిపోతాయి. అది కూడా తప్పించుకుని ఎక్కడో ఒక చోట దాక్కున్నట్టుగా కనిపిస్తుంది. ఆ గొంగళి పురుగు తనకి తనుగా ఒక గుహను ఏర్పాటు చేసుకుంటుంది. మనిషి కూడా తనకి తను చివరి దశలోగా వెళ్ళేలోగానే యవ్వనంగా ఉన్నప్పుడే ఒక మనసుకి, కోరికల మనసుకి కోరికల నుంచి బయటకు రావడానికి గుహను ఏర్పాటు చేసుకోవాలి.
ఓ
ఎవరైతే ఈ గుహను ఏర్పాటు చేసుకోరో వారు జన్మెత్తుతూ ఉంటారు.
హ్మ్.
ఈ జన్మ ఎత్తిన మళ్ళీ గొంగళి పురుగులాగానే బాధపడుతూ ఉండాలి.
హ్మ్.
ఎవరైతే ఈ మనసు చుట్టూ అంటే పాపాలు అంటుకోకుండా ఒక గురువుని ఆశ్రయించి ఒక మంత్ర సాధన చేసుకుంటూ తన జీవితాన్ని ఉద్ధరించుకోవాలనుకున్న వాళ్ళు ఒక ప్రైవేటుగా ఒక ప్రదేశానికి వెళ్ళిపోయి తపస్సు చేసుకున్నాడు. గొంగళి పురుగు ఎట్లాగైతే తన చుట్టూ గూడు కట్టుకుని మట్టిని మనం అందించలేదు, బాగా గుర్తుపెట్టుకోండి, మట్టి మీరు ఇవ్వలేదు, అది ఎక్కడి నుంచి మట్టి తెచ్చుకుందో తెలియదు, కానీ చక్కని గూడు ఉంటుంది.
ఒంటరిగా. ఆ! హ్మ్.
ఒక రోజున ఆ మట్టి గూడుని పగల కొట్టుకుని ఒక యోగిలాగా సీతాకోక చిలుకలాగా బయటకు వస్తుంది.
ఆ! హ్మ్.
మరి గొంగళి పురుగుగా పుట్టినది సీతాకోక చిలుకలాగా మారింది అంటే ఇది రెండవ జన్మనా కాదా?
జన్మేగా. <chuckles> అవును.
మీరు ఆలోచించేయండి. గొంగళి పురుగుగా మళ్ళీ బయటకు రాలేదుగా,
హుహు. రూపాంతరం చెందింది.
చాలా రూపం మారిపోయింది. గొంగళి పురుగుగా ఉన్నప్పుడు ఒకవేళ బట్ట మీద పాకినా ఒళ్ళంతా దురద పుడుతుంది, మంటెక్కుతుంది, ఎర్రగా బారిపోతుంది, మనం ఎక్కించుకోలేము మనం చేతి మీద కూడా.
అవును. హ్మ్.
అదే సీతాకోకం చిలకం చూడంగానే మన చిన్నప్పుడు అందరూ కూడా ఇలా పెట్టుకుని ఫోటోలు దిగి ఇలా పెట్టుకుని రకరకాలుగా ఆనందం పొందుతుంది.
వెళ్ళిపోతారు. <laughs>
అంటే ఏంటి? జ్ఞానవంతుడు వచ్చినప్పుడు వాడికి దరికి మనం చేరుపుతాము.
హ్మ్.
అజ్ఞానవంతుడిని దూరం చేసుకున్నట్టుగా గొంగళి పురుగుని అజ్ఞానమైన జన్మ, సీతాకోక అనేటువంటిది జ్ఞానమైన జన్మ.
హ్మ్. హ్మ్.
మీరు ఇక్కడ బాగా ఆలోచన చేస్తే రెండు విడివిడి జన్మలే, కానీ ఇది పాకే వృత్తంలాగా ఉంది.
హ్మ్.
ఈ పాకటంలో శరీరం ఇలా ఉబ్బెత్తుగా వెడుతూ వెడుతూ ఉంటుంది. సీతాకోక చిలుక కాదు, రెక్కలతో ఎగురుతూ వెడుతూ ఉంటుంది.
ఎగురు. <chuckles> అవును.
మరి ఇప్పుడు జన్మ ఉన్నట్ట లేదా?
ఉన్నట్టే. <chuckles> ఈ ప్రకారంగా. అవును.
పునర్జన్మే కదా దానికి. ఈ అంటే ఉత్తమమైనట్టుగా మారటం.
హ్మ్. హ్మ్.
సాధన చేస్తే ఉత్తముడిగా పుడతాడు, సాధన లేకపోతే మళ్ళీ పాపమయమైనటువంటి జీవితం అనేది అనుభవిస్తుంది.
హ్మ్. హ్మ్. ప్రతి ప్రాణికి ఉంటుంది.
ప్రతి ప్రాణికి punarjanma ఉన్నది.
హ్మ్.
ప్రతి ప్రాణికి 84 లక్షల జీవాలలో ప్రతి ప్రాణికి ఉత్తమమైన జన్మ అనేటువంటి దానిలో మానవ జన్మ ఉత్తమమైనటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మానవ జన్మ ఎత్తినటువంటి వాళ్ళు కూడా అధర్మం చేసినప్పుడు మళ్ళీ ఆ అధర్మానికి ఇప్పుడు మనం కోర్టులో కేసు గెలిచేస్తాం,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది లాయర్ గారిని పెట్టుకుంటాము, ఏవేవో పనులు చేస్తాము, ఏవేవో రకరకాలుగా. ఇప్పుడు నేను ఎక్కువగా దాని గురించి కూడా మాట్లాడటం అంత మంచిది కాదు.
హుహు.
ఎలా తీర్పులు వస్తాయనే దానికి కూడా కొంతమంది కొన్ని రకాలైనటువంటి అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి.
ఆ! హ్మ్. హ్మ్.
మరి అలాగ తీర్పులు వచ్చినటువంటి వాడు తప్పు చేసిన వాడు కూడా రక్షింపబడుతున్నప్పుడు వాడిని ఎవరు శిక్షించాలి చెప్పండి?
ఆ! హ్మ్. హ్మ్. ఎవరు శిక్షించాలి?
మరి వాడి పాపం ఎక్కడ పోతుంది?
హ్మ్.
శిక్ష దేనికి? పాపపు నుంచి పుణ్యం వైపు నడిపించడానికి శిక్ష పెట్టాడు దేవుడు.
హ్మ్.
నువ్వు పాపం చేశావు, దానికి ప్రాయశ్చిత్తం ఏంటి అంటే జపం చేయమని చెప్పలా, పూజ చేయమని చెప్పలా. నేను నీకు ద్రోహం చేశాననే విషయాన్ని నేను గమనించినట్లయితే వెంటనే వెళ్ళి నిన్ను క్షమాపణ అడగమంది వేదం.
ఓ,
క్షమాపణ చెప్తే సగం పాపం అక్కడ తొలగిపోతుంది.
పశ్చాత్తాపం కూడా.
అదే కదా పశ్చాత్తాపం అంటే ఏంటమ్మా? నీ లోపల నీకు తెలిసింది, నేను అనవసరంగా నేను తప్పు చేశాను, వెళ్ళిపోయి మనం వాళ్ళతోనే డైరెక్ట్గా చెప్పేసుకుంటే
కొంతమంది అలా చెప్పడానికి అంగీకరించరు.
మరి పాపం ఎవరు అనుభవించాలి?
అది కూడా మన అంటే
విమర్శన అవుతుంది. విమర్శకి ప్రతి విమర్శ, ఇది ఒక యుద్ధము. తర్వాత దీనికి మళ్ళీ ఒక మనుషుల్ని మెయింటైన్ చేయటము, కొట్టించటము, ఈ రకరకాల అంటే పాపాన్ని పెంచుకునే, అంటే లోపల మనసు వేసుకుంటున్నట్టు నాలుగు రాళ్ళు వేసుకోండి అంటే ఏం రాళ్ళు వేసుకుంటున్నారు?
అది మనం వెనక వేసుకుంటున్నట్టు.
కాబట్టి మరి వీళ్ళందరినీ ఎవరు చూడాలి, ఎక్కడ చూడాలి, ఎప్పుడు చూడాలి వీళ్ళకి ఈ సంఘటన నువ్వు చేశావు అనేటువంటిది. ఇప్పుడు చాలామంది చిన్నప్పుడు వాళ్ళ అమ్మలు కానివ్వండి, లేకపోతే నాన్నలు కానివ్వండి, మీరు గమనించినట్లయితే చిన్నపిల్లలను తప్పు చేస్తాము. ఏదో కాలేజీ వయసు వచ్చినప్పుడు కూడా కొన్ని యుక్త వయసులో కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి మానవ జీవితంలో, కొన్ని సహజ ఘట్టాల్లో.
అవును అవును.
వాళ్ళు ఏం చెప్తారు, మా అబ్బాయి తప్పు చేశాడని చెప్పరమ్మా, స్నేహితుల వలన పాడైపోయాడు, ఎవరో చెప్పారంట.
ముందన్నమాట అనే మాట అదే.
అదే కదా, ఎందుకు ఆ పిల్లవాడిని బయట పడవేయకూడదు. కానీ వాళ్ళ లోపల వాళ్ళ పిల్లాడికి బుద్ధులు చెప్తారు, చెప్పినా కూడా వాడు వినడు. విన్నట్టుగా అమ్మా నాన్న దగ్గర చెప్పి నటిస్తారు.
నటిస్తారు.
మరి వారిని ఎవరు శిక్షించాలి? ప్రత్యక్షమైనటువంటి అమ్మా నాన్న దేవుళ్ళనే నువ్వు గౌరవించక, అమ్మా నాన్న మాటనే నువ్వు వినిపించుకోకున్నప్పుడు నిన్ను ఎవరు శిక్షించాలి? ఈ నాలుగు గోడల మధ్య జరిగిన తప్పుకి సాక్ష్యం ఏమిటి చెప్పండి? దీనికి లేదు కదా. ఒకసారి నేనంటే పేపర్లో చదివానమ్మా, ఒక స్త్రీని ఇబ్బంది పాలు చేసినటువంటి ఒక గుంపు, ఆ గుంపు ఒక అమ్మాయి యొక్క శీలాన్ని దోచుకుంది. కింద కోర్టుల్లో ఆ అమ్మాయిని సాక్ష్యం అడిగారు. అంటే ఎవడో వస్తాడు, నా శీలాన్ని దొంగిలిస్తాడు, కాబట్టి ఆ దొంగిలిచ్చే ముందర ఎవడన్నా సాక్ష్యం పెట్టుకోవాలి అని ఎవరేమైనా రోజు మన ఇళ్లలో జీవనం చేస్తామా అమ్మా?
అసలు ఆలోచనే భయంకరంగా ఉంటుంది.
మరి ఇప్పుడు వాడిని ఎవరు శిక్షించాలమ్మా? మీరు ఆలోచన చేయండి. స్త్రీ అంటే వేదం ఏం చెప్పిందంటే చిన్న పిల్ల దగ్గర నుంచి వృద్ధురాల దాకా ప్రపంచానికి సాక్షాత్తు స్త్రీమాత అని చెప్పింది. అలాంటి స్త్రీని ఈ రోజుల్లో ఏ విధంగా ఎలాగా అనేటువంటిది నేను చెప్పక్కర్లేదు.
చూసి.
అలాంటి ప్రమాదంలో ఒక పల్లెటూళ్ళలో జరిగినటువంటి సంఘటన, కరెంటు కూడా ఉండని ప్రాంతంలో అడవుల్లో కొండల మీద ఉంటారు మాతృమూర్తులమ్మ వాళ్ళందరూ కూడా.
హ్మ్.
నిజంగా ఎంత ప్రేమిస్తారంటే వెడితే ఆతిథ్యం ఇవ్వటానికి వాళ్ళ కడుపులో ఉన్నదంతా తీసి వాళ్ళకి పెట్టాలనే ప్రేమ వాళ్ళ కళ్ళల్లో మనకు కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాంటి స్త్రీని దౌర్భాగ్యులైనటువంటి ఒక గుంపు
హ్మ్.
శీలాన్ని దోచుకునే తర్వాత ఆమె కేసు పెడితే సాక్ష్యం కావాలి అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తుంది సాక్ష్యం?
మరి అలాంటి వారు
భగవంతుడు ఉన్నాడు అనే దానికి ఈ సాక్ష్యం. ఒకసారి ఆమె రోజు దేవతను ఆరాధన చేసుకునేటువంటి అమ్మాయి కింద కోర్టు నుంచి హైకోర్టు దాకా కొట్టేసిందటమ్మ. అమ్మాయికి సాక్ష్యం లేదు కాబట్టి కేసు కొట్టేసింది. ఈ అమ్మాయి ఇంకా పైకోర్టుకి వెళ్ళింది.
అయ్యో!
అంటే తన్ని తను ప్రూవ్ చేసుకుంటానికి, అవతల వాడికి శిక్ష వేయాలని కాదు, లోకం నిందలమయం చేయటానికి.
అవును. తను అబద్ధం చెప్పట్లేదు నిజమని.
అక్కడికి వెళ్ళినప్పుడు ఈ దేవత ఆరాధన వలన అక్కడ ఆ అమ్మాయికి ఒక జడ్జి గారు కింద కోర్టులన్నీ కొట్టేసిందని దగ్గర పెట్టుకుని చూశారటమ్మ. చూసారా, భగవంతుడు ఎట్లా దైవం మానుష రూపేణ వస్తారంటే అక్కడికి వచ్చినప్పుడు ఆయన అడిగారట, ఏమని, ఎవరైనా స్త్రీ కానీ ఎవడైనా పురుషుడు కానీ పాపిష్టి పనులు చేసేటప్పుడు దగ్గర మనుషుల్ని పెట్టుకుని మరీ సాక్ష్యాలన్నీ సృష్టించుకుని కోర్టులో కేసులు పెట్టించుకుని తీసుకుని ఇక్కడికి వచ్చి మాకు ముందర చూపించి శిక్ష వేయించుకుంటారా?
ఎలా వస్తారు?
కాబట్టి ఆవిడ ఎవరి పేర్లు అయితే చెప్పిందో వాళ్ళందరినీ అరెస్ట్ చేయండి. అలా చేయించినందుకు ఆమెను చంపబడింది.
అయ్యో!
ఇప్పుడు మరి వారిని ఎవరు శిక్షించాలి? ఇప్పుడు న్యాయమూర్తి గారు వచ్చైతే అక్కడ వరకు వస్తే ఆయన పాపం ఆమె యొక్క వేదన ఆమె చెప్పినటువంటి విని చక్కని తీర్పు చెప్పారు న్యాయమూర్తి గారు.
విని చెప్పారు. తీర్పు వచ్చింది.
నిజంగా వారికి చేతులెత్తి దండం పెట్టాలి. అలా అంటే ఆయన చేసిన పనికి చివరికి ఈమెను చంపేయాల్సినటువంటి స్థితికి చేరింది. అంటే పాపము ఉన్నప్పుడు ఆ స్త్రీ యొక్క బాధ, ఆ స్త్రీ వర్ణన ఎంత బాధ నరకం అనిపి, అలాంటి వాడిని మరి ఎవరు శిక్షించాలి? వాడి పాపాన్ని శిక్షించడానికి వాడికంటే సుపీరియర్ శక్తి,
కదా! ఎవరు?
న్యాయమూర్తి కంటే సుపీరియర్ శక్తి ఎక్కడో ఒక చోట లేకపోతే మనుషులు మనము సరిగ్గా ప్రవర్తించగలుగుతామా? ఆ కనిపించని శక్తి ఏదైతే ఉందో అదే దేవుడు. ఆయన వీడికి మళ్ళీ అక్కడ కొడతాడు, కింద పుట్టించిన తర్వాత కూడా అందరి చేత కొట్టిస్తాడు. ఇది తప్పకుండా మరుజన్మ ఉన్నది. లేదు అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ పొరపాటు పనిచేస్తున్నారు.
ఖచ్చితంగా జన్మలున్నాయి.
ఉత్తమంగా పుట్టేటువంటి లక్షణాలతో ఉత్తమ జన్మలో మనం అనుభవిస్తున్నప్పుడు ఇంకా పెద్ద పెద్ద గురువుల దగ్గర ఒక శిష్యుడి బృందంలో మనం కూడా ఒక శిష్యుడుగాను ఇలా ఉద్భవిస్తాం పుణ్యం వలన.
ఓహ్! గత జన్మ పుణ్యం ఇదంతా.
తర్వాత గత జన్మ పుణ్యం వలన ఈ జన్మలో నీకు ఉత్తమమైనటువంటి కుటుంబీకుల మధ్యలో నువ్వు ఉద్భవించేటట్టుగా భగవంతుడు పుట్టిస్తాడు. తద్వారా సుఖము ఆనందము లభిస్తాయి.
అవును. ఒక మాట అంటూ ఉంటాం. ఏ జన్మ పుణ్యమో ఇలా ఇలా కలిసొచ్చింది.
ఇలాంటి భర్త లభించాడు, ఎన్ని పూజలు చేయించాను అనేటువంటిది.
ఇలా ఉన్నాము అని.
కానీ ఒక స్త్రీకే కాదమ్మా, పురుషుడు కూడా ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఇల్లాలు వస్తుంది.
<laughs> అవునా?
ఒక ఇల్లాలకే కాదు, భర్త ఇతను కూడా ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి.
అటువంటి భార్య.
చక్కని ఇల్లాలు రావాలన్నా కూడా, తనకు సహకరించే ఇల్లాలు రావాలన్నా కూడా ఇతను కూడా ఒక స్త్రీకి ఏ రకమైనటువంటి లక్షణాలు ఉన్నాయని ప్రపంచం అంతా విశ్వసిస్తోందో పురుషుడికి కూడా అంతే లక్షణాలు ఉండాలని వేదం చెప్పింది.
ఇందాక మొదట్లో ఒక ప్రశ్న అడిగాను గురువుగారు, అంటే మన ఇంట్లో చనిపోయిన వాళ్ళు మళ్ళీ మన ఇంట్లోనే జన్మిస్తారా అనేది.
ఇక్కడ ఇది కూడా చాలా చక్కని ప్రశ్న. కాకపోతే ఒకటి నాకు చిన్న అనుమానం ఇక్కడ. అందరూ అంటారు పుట్టారని చెప్పేసి, కానీ ఈ వంశంలో పుట్టినప్పుడు ఈ వంశంలో కొన్ని బాధలు అనుభవిస్తాం కదమ్మా. ఈ బాధలు చూసిన వ్యక్తి మళ్ళీ ఈ వంశంలో పుట్టాలనుకుంటాడా?
అంటే వారి బంధువుల మీద లేకపోతే వారి కడుపున పుట్టిన వాళ్ళ మీద ప్రేమ.
కాబట్టి సాధ్యమైనంత వరకు వీళ్ళ వంశంలో పుట్టడానికి తక్కువ ఉంటుంది, వేరే చోట పుట్టడానికి వాళ్ళు ఆసక్తి చూపిస్తారని ఈ ఆత్మలకు సంబంధించిన విషయంలో ఆత్మ ప్రయాణంలో గరుడ పురాణంలో కొన్ని అంతర్గతంగా మనం చూసినట్లయితే ఈ ఆత్మ మళ్ళీ ఇక్కడ పుట్టాలని ఒక్కొక్కసారి అనుకుంటుంది, అనుకోదట. అది ఆ ఆత్మ యొక్క స్వేచ్ఛను బట్టి నిర్ణయించబడి ఉంటుంది. రెండోది భగవంతుడు ముందర ముఖ్యంగా ఈ పుట్టాలనే దానికి భగవంతుడి యొక్క ఇది కూడా కావాలి అక్కడ. కాకపోతే ఆ కొన్ని లక్షణాలు అవన్నీ రావటానికి అవకాశం ఉంటుంది. ఈ లక్షణాలు రావటంలో గల లేకపోతే కానీ కొన్ని భావాలు అచ్చంగా ఆయనలాగానే డ్రెస్ కట్టేసి ఆయనలాగానే తలదూకుంటున్నాడు, ఆయనలాగానే మాట్లాడతాడు, ఆ కళ్ళల్లో చూపు అలాగే ఉంటుందని కొంతమంది చెప్తూ ఉంటారు మా దగ్గర కూడా.
రూపం, హావభావాలు. అవును.
ఇవి ఎందుకు జరుగుతూ ఉంటాయి అంటే అమ్మా, అసలు కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు అంటే ఇప్పుడు చెప్తే నా మీద కోపం రావచ్చు అందరికీ, కానీ హనీమూన్ యాత్రని మొదలెట్టారు. ఇది గత కొంతకాలం నుంచి నడుస్తుంది.
ఎప్పటి నుంచో వెళ్తున్నారా?
శాస్త్ర విరుద్ధమైన పని అది. ఏం చేయమని చెప్పింది వేదము అంటే తీర్థయాత్ర చేయమంది.
వివాహం జరిగిన తర్వాత, వివాహం జరిగిన వెంటనే.
వెంటనే తీర్థయాత్ర చేయాలి.
ఆహా!
16 రోజులు అయిపోయిన తర్వాత మొట్టమొదటిగా చేయవలసింది తీర్థయాత్ర చేయాలి. ఈ తీర్థయాత్ర చేయటంలో అంతరార్థం ఏమిటంటే, ఇప్పుడు మీరు పిఠాపురం వెళ్ళారనుకుందాం. పిఠాపురం ఎదురుగుండా కుక్కుటేశ్వర స్వామి ఎదురుగుండా పెద్ద జల గుండం ఒకటి ఉంటుంది.
ఉంటుంది. అవునండి.
అక్కడ స్నానం చేయాలి. స్నానం చేసే ముందర స్నానకానికి ఆచమనం చేసి స్నానం చేయాలి, సంకల్పం చెప్పుకుని అనేది ఒకటి ఉన్నది. లేదా బెజవాడ వెళ్ళాం, దుర్గమ్మ వారి దగ్గరికి వెళ్ళాం, నది ఉన్నది, నది దగ్గర స్నానం చేసి అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి. ఈ కొత్త దంపతులు ఇద్దరు ఆచమనం చేసి ఆ నదిలో నీళ్ళతోనే కదా, ఈ ఆచమనం చేసేటప్పుడమ్మా ఆ పితృదేవత శక్తి ఆ నీళ్ళల్లోకి వెళ్ళి వీళ్ళ గర్భం లోపలికి వెళ్ళటానికి
ఓహ్! ఆ!
అసలైన కారణం అది.
నీటి ద్వారా ముందర ప్రాణం ఉత్పత్తి అవుతుంది. గర్భంలో ఏముంటుందమ్మా? ఉమ్మనీరే కదా.
అవును.
ఈ ఉమ్మనీరే ఈ బిడ్డని రక్షిస్తుంది.
ఓ.
కాబట్టి ఇక్కడ ఆ నీరు అనేటువంటిది పితృదేవతలు ఆ నది దగ్గర ఉంటారటమ్మా. నా మనవడు ఎప్పుడు వస్తాడో దంపతులుగా వచ్చి నా గురించి తప్పిస్తాడో, నా గురించి ఏమన్నా ఇక్కడ దానం చేస్తాడేమో, వాడిని ఆశీర్వచనం చేసి వాడికి ఉత్తమమైన సంతానం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు ఆ నదుల దగ్గర. అందుకని కనీసం పుష్కరానికి ఒక్కసారన్నా నది స్నానం చెయ్యాలనేటువంటి భావనలో. అలాంటప్పుడు ఆ పితృదేవతలు అక్కడ ఉండి వీరి మీద అమితమైన ప్రేమ ఉంటే కనుక వారు మళ్ళీ వీరి గర్భంలోకి ప్రవేశించటానికి వారికి ఆసక్తి ఉన్నట్లయితే తప్పకుండా పుడతారు. అలాగా
ప్రధానంగా ఎటువంటి తీర్థయాత్రలకు వెళ్ళాలని శాస్త్రం చెబుతోందండి నూతన వధువరులు?
నూతన వధువరులు నదీ స్నానాలు ఎక్కువగా చెయ్యాలి. ముఖ్యంగా దేవాలయాల్ని దర్శనం చేసుకోవాలి. తమ పెద్దలు, గతించిన పెద్దలు అంటే నాన్నగారు ఉండకపోవచ్చు, అమ్మగారు, ముఖ్యంగా వారిని ఆరాధన చెయ్యాలి. ఇద్దరూ కలిసి, అమ్మగారు చనిపోయారనుకోండి, పుణ్యస్త్రీగా వెళ్ళిపోయింది, ఒక ముత్తైదువుకి చక్కగా, పేద ముత్తైదువుకి, నేను చాలా మటుకు చాలా సందర్భాల్లో పేదవారి గురించి ఎక్కువగా ఆలోచన చేస్తాను, వారికి ఇవ్వండి అని చెప్తాను నేను.
వారికే
ఆ ఇచ్చినప్పుడు వారు చక్కగా మీరు 150 రూపాయలు చీర పెట్టారా, 50 రూపాయలు చీర పెట్టారా అని చూడరు, దొరికింది కదా అని వెంటనే వాళ్ళు కప్పుకుంటారమ్మా.
తీసుకుంటారు. అవునండి.
అదే మనం ఉన్న వాళ్ళకేంటి, రోజుకు ఒక చీర కొనుక్కోవాలి, ఇది ఎంత కాస్ట్, మళ్ళీ దీనిలో ఆ కాస్ట్ అయితేనే మనం కట్టుకునేది అయితేనే కట్టుకునే, ఇట్లాంటి ఆలోచనలు ఉంటాయి వాళ్ళకి.
<chuckles> ఎలా ఉంది ఏంటి అన్నీ చూసి.
అలాంటి కాబట్టి మనకి వాళ్ళ నుంచి ఆశీర్వచనం కావాలి. అలాగే తండ్రి గారు కాలం చేసి ఉంటే చక్కగా ఒక వేద పండితుడికి, మంచి వేద పండితుడికి మీరు వస్త్రదానం చేసినట్లయితే మీ పూర్వీకులు మిమ్మల్ని ఆశీర్వచనం చేయడానికి తొందరగా ఉపయుక్తమవుతుంది. అన్నం పెట్టడం మూలకంగా, గోవులకి ఆహారం ఇవ్వటం మూలకంగా మంచిగా మళ్ళీ మీకు సంతాన ఉత్పత్తి జరగటానికి, తద్వారా మీకు మరుజన్మ లేని సంతానం కూడా కలగవచ్చు.
ఓ హో, ఇలా కూడా ఉంటుందండి.
మరుజన్మ లేకుండా చేస్తారమ్మా పిల్లలు కూడా, మనకు పుట్టినటువంటి పిల్లలు. ఎందుకంటే చనిపోయిన తర్వాత జీవుడికి కావలసిన కర్మకాండ సరిగ్గా చేస్తే ఒక్కొక్కసారి జన్మ ఉండదు, మోక్షమే.
మోక్షమే
ఎందుకంటే పుత్రుడు వల్లనే కదా మనకి మోక్షం అని చెప్పింది.
లభిస్తుంది.
కాబట్టి అలాంటి పుత్రుడు అంటే ఇక్కడ పురుషుడు అనుకోమాకండి, స్త్రీ కూడా వస్తుంది సంతానంలో.
సంతానం ఎవరైనా కానీ.
ఈ స్త్రీ చేయించాల్సిన విధానం వేరేగా ఉన్నది మళ్ళీ. అంటే అలా కనుక మనం చేసినట్లయితే తప్పకుండా మనకి సంతానం కలుగుతుంది మంచిగా.
సంతోషించే విషయం ఏంటంటే ఈ మధ్య మళ్ళీ కొత్తగా ప్రారంభించారు చాలామంది, పెద్దవాళ్ళు చెప్పింది వింటూ ఇప్పటి జనరేషన్ వాళ్ళు కూడా వివాహం జరిగిన వెంటనే యాత్రలకు వెళ్ళటము, ప్రధానంగా స్పిరిచువల్ టూర్స్ అని పెట్టుకుంటున్నారు.
అవును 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 అవును.
అలా అయినా సంతోషమే
అయితే ఇక్కడ మనం గమనించవలసింది అంటే, నేను మన ఛానల్ ద్వారా అందరికీ చెప్పేది ఏంటంటే, ఇది ఒక ఫ్యాషన్ యాత్రగా చేయమాకండి.
గురుగారు.
ఒక భక్తిగా చక్కని మళ్ళీ మన జీవితంలో మనం పడ్డ కష్టాలు లాంటివి కానీ, మన పెద్దలకు పడ్డ కష్టాలు లాంటివి కానీ లేకుండా మన యందు ప్రేమ కలిగిన సంతానం ఉత్పత్తి అయ్యేటట్టుగా మనం ఆ యాత్రని దిగ్విజయం చేసుకోవాలి. తీర్థయాత్ర అని అన్నారు. తీర్థయాత్ర అంటే ఆనందంగా చేసుకోవాలి, సంతోషంగా చేసుకోండి, సంతోషంగా వెళ్ళండి. అక్కడికి మనం వెళ్ళి ఆ దేవతని దర్శనం చేయండి. 10 నిమిషాలు ఆ దేవాలయంలో కూర్చోండి, ఆ దేవాలయ ప్రాంగణంలో కూర్చోండి, పోనీ ఎక్కడన్నా బయటైనా కూడా నదీ తీరానికి వెళ్ళినప్పుడు అక్కడ కూర్చోండి, కాసేపు పంచాక్షరి జపం చెయ్యండి, మీకు వచ్చిన మంత్రాలు ఏదనంటే స్మరణం చెయ్యండి. వస్తూ వస్తూ ఒక నలుగురికో ఇద్దరికో మీకు తోచినంత దానం చేసి రండి. ఇది యాత్ర. ఇది అయిపోయిన తర్వాత మీరు ఫోటోషూట్ పెట్టుకోండి.
చాలా మంచి సలహా గురుగారు, ధన్యవాదాలండి.
నమస్తే.